మీకు ఇక్కడ నుంచి మారడం ఇష్టం లేదా అమ్మా? ఏం ఒకవేళ ఏమైనా ఏం కాంపెన్సేషన్ ఇస్తే మారదాం అనుకుంటున్నారు?
1.5 ఇవ్వండి,
ఒక్క నిమిషం ఆగనా?
ఆగవా బాబు.
మా ముఠల పైసలు ఎవరి కోసం సస్తే పోతాయి, అవసరం లేదు.
1.5 ఇవ్వండి, ఇస్తాం ఇల్లు.
డబ్బులు కాదు మేడం.
మీరు ఏమి ఇచ్చినా మేము వెళ్ళేసాం మేడం.
మేడం ఒక్క నిమిషం,
నాకు ఇది ఒకటే ఆధారం. మా హస్బెండ్ చనిపోయింది.
బాబు, మాట్లాడేది పద్ధతిగా మాట్లాడు.
నేను నా బ్రదర్తో మాట్లాడు.
ఎవరితో మాట్లాడినా పద్ధతిగా మాట్లాడు.
నేను నా బ్రదర్తో నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు.
Don't argue, don't argue.
నేను ఆర్గ్యూ చేయట్లేదు సార్, మీరు అంటున్నారు కదా.
అర్థమైందా? Keep quiet. ఒక నిమిషం ఆమె మాట్లాడినాయండి.
చెప్పమ్మా,
ఆపు.
మీరు ఏమి ఇచ్చినా మేము
ఎన్ని గజాలు ఉందమ్మా ఇది?
100
100 కొనుక్కున్నారా మీరు? ఇది
కొనుక్కున్నాం, రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అమ్మా? ఏ ఇయర్లో?
మేడం చిన్న ఒక్క క్వశ్చన్ అడగొచ్చా
అప్పటి నుండి పర్మిషన్ తీసుకున్నారమ్మా?
అడగచ్చమ్మా,
ప్లీజ్?
Property ట్యాక్స్
sorry if anything నేను ఏమైనా రాంగ్ మాట్లాడితే I'm very sorry.
అడగండి సార్.
మేము ప్లాట్ కొనుక్కున్నప్పుడు రిజిస్ట్రేషన్ నుంచి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాం. అప్పుడు అక్కడ రిజిస్టర్ ఆఫీసర్కి తెలీదా ఇది musi నదిలోని ల్యాండ్ అని చెప్పేసి? ఎట్లా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండు మరి? సరే మాది వదిలేండి, మాకంటే ముందు కూడా ఎట్లా రిజిస్ట్రేషన్ ఉంది?
వాళ్ళది కూడా రిజిస్ట్రేషన్ ఉంది మేడం. మా తమ్ముడు వాళ్ళది కూడా రిజిస్ట్రేషన్ ఉంది.
మేము అదే కదా ట్రాన్స్ఫర్ అంత కష్టపడి పిల్లల్ని పెంచుకోవడానికి ఇవన్నీ చూసుకోవడానికి
అదేమ్మా, నేను నాట్ విల్లింగే రాసుకుంటానమ్మా. మీ పేరేంటి?
మాధవి.
వాళ్ళు ఇంట్రెస్ట్ లేదు, not willing.
Not willing అనే రాస్తాను నాకు. ఎంత స్క్వేర్ యార్డ్స్ ఉందమ్మా ఇది?
100.
100. సేల్ డీడ్ ఎప్పుడుంది? 2008?
సరిగా చూసి చెప్పమ్మా.
ఏ సంవత్సరం సేల్ డీడ్ అమ్మా?
2000.
2008 కదా.
మీ సార్ పేరు మీద ఉందా, మీ పేరు మీద ఉందమ్మా?
మా సార్ పేరు మీద ఉంది. 1 ఇయర్ అయింది చనిపోయి.
మార్చుకోవాలి మళ్ళీ, సక్సెషన్ కింద పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే. ఇంకా ఇంటి మీ పేరు మీద మార్చుకోలేదా?
జస్ట్ ఇంకా 1 ఇయర్
మార్చుకోవాలి.
1 ఇయర్ కూడా కాలే మేడం.
కాలేదు మేడం. ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత ప్లానింగ్ చేసుకుంటున్నాం మేము.
అట్లానా? ఓకే.
ఎప్పుడు ఎక్స్పైర్ అయిందమ్మా? డీటెయిల్ రాస్తుంది.
నో, not willing రా చేయాలి కదా.